తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
మీరు చూస్తుంది చేపల చెరువు కాదు, ఊరి చివర ఉండే మంచినీటి చెరువు అంతకన్నా కాదు. అది జగనన్న కాలనీలోని ఖాళీ స్థలం. లబ్ధిదారులకు కేటాయించిన స్థలాల్లో కొందరు ఇళ్లు కట్టుకోగా, ఇళ్లు నిర్మించుకోవాల్సిన వారు నిర్మించుకోకపోవడం వల్ల ఖాళీగా ఉన్న స్థలం అది. అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా నీట మునిగిన ఇళ్ల స్థలాలవి. ఇక ఆ ఇళ్ల స్థలాల్లో నీరు నిలిచిపోవడంతో పాములు, తేళ్లు, జర్రులు వచ్చి జనవాసాల్లోకి చొరబడుతున్నాయి. దీంతో ప్రజలు బీతావహులవుతున్నారు. ఈ పరిస్థితి ఎక్కడో కాదు, కృష్ణా జిల్లా పెనమలూరులోనే చోటు చేసుకుంది. penamaluru నియోజకవర్గంలోని penamaluru గ్రామంలో jagananna colony నీట మునిగింది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి కాలనీ మొత్తం జలమయమైంది. ఇది చాలదన్నట్టు స్థానికంగా ఉన్న చెరువులోని నీళ్లు సైతం వచ్చి చేరడంతో నీరు ఇంట్లోకి ప్రవేశిస్తోంది. ఇళ్లలోకి ప్రవేశిస్తున్న నీరుతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీంతో జగనన్న కాలనీ వాసులు ఇళ్లలో నుండి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడిందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే ఈ అంశంపై మచిలీపట్నంలోని జిల్లా కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేసినట్టు వెల్లడించారు. కాలనీలు జలమయం అవ్వడంతో చిన్నారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. కృష్ణా జిల్లాలోని penamaluru గ్రామంలో jagananna colony చిన్నపాటి వర్షానికే నీట మునిగిపోతోంది. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షానికి కాలనీ మొత్తం జలమయమైపోయింది. స్థానికంగా ఉన్న చెరువులో నీళ్లు సైతం ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఆ నీటి నుంచి పాములు, జర్రులు ఇళ్లలోకి వస్తుండటంతో ఇళ్లలో నుంచి బయటకు రావడానికే స్థానిక ప్రజలు భయపడుతున్నారు. తమ సమస్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ కుమార్ అందిస్తారు.
ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గంలో ఉన్నాము. penamaluru గ్రామంలో. అమ్మ చెప్పండి, ఇది జగనన్న కాలనీలో ఉన్నారు మీరు. ఇళ్లలో నుండి బయటికి రావడానికి ఏమన్నా పరిస్థితి ఉందా? ఇక్కడ ఏంటి, ఏ విధంగా ఉంది?
ఏమి లేదండి పరిస్థితి అనేది ఏమీ లేదండి మాకు.
మీ సమస్యలు చెప్పండి.
మేము పిల్లలతో స్కూల్కి వెళ్తానికి కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. మేము చాలా రిస్క్ పడిపోతున్నాం. పాములు కాళ్ళకు చుట్టేసుకుంటున్నాయి. మేము ఉండాలా వెళ్ళిపోవాలా అనేది కూడా మాకు ఏ ప్రభుత్వం కూడా మాకేమి రోడ్లు అనేది సమస్త వరకు రాలేదు. జగనన్న పోతానన్నారు, మళ్ళీ జగనన్న రాలేదు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు మేము మాకు ఓటు వేయండి మేము పోతామని చూపించండి అని అన్నారు. అయినా కానీ మాకు రోడ్లు ఏమి వేయలేదు ఇంతవరకు కూడా. మేము ఇప్పుడు ఇది ఇది నాలుగో సంవత్సరం మేము వచ్చి ఇక్కడికి నాలుగు సంవత్సరాల మట్టి కూడా మాకు ఇదే పరిస్థితి.
పిల్లలకు కూడా రోగాలు వస్తున్నాయి, విరోచనాలు, వాంతులు, విరోచనాలు, జ్వరాలు. చచ్చిపోయాడు మొన్న అయితే ఒక బాబు చనిపోయాడు ఇక్కడ డెంగీ జ్వరం వచ్చి. ఈ నీళ్ళల్లో తిరుగుతాను, ఈ నీళ్ళల్లోనే బాధలు పడతాను, స్కూల్కి వెళ్ళలేక ఉండలేక ఇళ్లలో టీచర్లను టార్చర్లు చేస్తాం. మళ్ళీ పిల్లలు బళ్ళోకి ఎందుకు రావట్లేదని. ఈ వర్షంలో ఏం వెళ్తారండి స్కూళ్ళకి? వెళ్ళరు కదా. మరి ఆ పిల్లలు కూడా ఇంట్లో పెట్టుకొని కూర్చుంటున్నాం మేము. ఆ పిల్లలు తడిసిపోతే ఏమైపోతారు అన్న భయం ఒకటి ఆలోచన వచ్చిపోయింది మన బాబు చనిపోయిన కాడి నుంచి కూడా మాకు. మేము ఇక్కడ అసలు ఉండాలా వెళ్ళిపోవాలని మాకు రోడ్లు కావాలండి. మాకు ముందు ముఖ్యంగా మాకు రోడ్లు, డ్రైనేజీలు, డ్రైనేజీలు లేకపోయినా మేము ఎట్టగొట్ట ఇబ్బంది పడి పడి ఉంటున్నాం మేము. అయినా మాకు రోడ్లు కావాలి ముఖ్యంగా. మాకు మాకు రోడ్లు మాకు రోడ్లు ఒకటే సహాయం చేయండి, మాకు ఏం వద్దు. మాకు నడతకి దారి ఉంటే చాలు మాకు.
అమ్మ, మీరు కూడా ఉన్నారు ఇక్కడ స్థానికంగా, ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీకు? ముందుగా ఈ ప్రాంతంలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు?
మేము ఈ రోడ్లో నుంచి బయటకు వెళ్తాక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకైతే సహాయం చేసేవాళ్ళు ఎవరు రావట్లేదు ఇక్కడికి. ఏంటమ్మా మీ సమస్యని అడిగే వాళ్ళే లేరు. పాములు వస్తున్నాయి, కప్పలు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, ఎన్నో బాధలు పడుతున్నాం మేము. మా పిల్లలతో మాతో ఇప్పుడు చదువుకోవటానికి పిల్లలు బయటకు వెళ్తున్నారు. మళ్ళీ వెళ్ళి వచ్చేటప్పటికి మరి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అంతే మరి వెళ్తున్నారు వస్తున్నారు. మేము మాకు ఏంటంటే ఈ రోడ్లు మట్టుకు మాకు కంటిన్యూగా రోడ్లు వేయాలి సార్. మాకు రోడ్ల గురించే మాకు ఇబ్బంది. మాకు జగనన్న గారు మాకు ఎంతో మేలు చేసి మాకు రోడ్లు ఇల్లు ఇచ్చారు. ఇవి అద్దుల్లో ఉండలేక మేము ఏదో ఒక రకంగా మేము కట్టుకున్నాం ఇల్లు, అందులో ఉంటున్నాం. కానీ మాకు సగమైన సైపురం మట్టు మాకు లేదు. అది మా బాధలు. మమ్మల్ని ఇట్లా ఈ రోజు మీరు వచ్చి అడుగుతున్నారు, మమ్మల్ని ఇట్లా అడిగిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు.
అమ్మ, మీరు చెప్పండి, ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు? రోడ్లు చూస్తేనో అసలు బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి అయిపోయింది. ఏ విధంగా ఉంది పరిస్థితి?
మాకు క- చాలా కష్టంగా ఉందండి. మాకు రోడ్లు లేక, డ్రైనేజీలు లేక, వాటర్ నీళ్లు కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాండి. బాబు మొన్న పదిహేను సంవత్సరాల బాబు డెంగీ జ్వరం వచ్చి విరేచనాలు వాంతులు అయ్యి మరణించాడు. కనీసం వచ్చి ఒకళ్ళు ఆదరించిన వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అన్న వాళ్ళకి కూడా ఆదరించిన వాళ్ళు లేరండి అధికారులు. మరి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పో అల్లో లక్షణంగా ఏడుతూ పడుకుని ఉంటున్నారండి. స్కూల్లో నుంచి టీచర్లు కూడా వెళ్ళారు, చూశారు ఆ బాబుని. మరి జగనన్న కాలనీలో ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు మమ్మల్ని అయితే. మేము రోడ్లలో మరి నీళ్ళ నుంచి పాములు రావటం, జర్రులు రావటం, పిల్లలు స్కూల్కి వెళ్తాకి బళ్ళో పంపిద్దామంటే భయాలు వేసిపోతున్నాయి, జ్వరాలతో ఇదైపోతున్నారండి. మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరు కూడా లేరు. అధికారులు అన్న వాళ్ళు వచ్చి ఇటు అడిగిన వాళ్ళు లేరండి. మరి ఏంటి మా పరిష్కారం?
ఈ ఆశా కార్యకర్తలు, డాక్టర్లు ఎవరైనా వచ్చారా?
డాక్టర్లు అన్న డాక్టర్లు కదా ఎవరు కూడా రాలేదండి మా దగ్గరికి ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చిన ఇప్పుడు రెండు నెలలు వచ్చినా కూడా మమ్మల్ని ఏంటి మీ పరిష్కారం అని కూడా ఆదరించిన వాళ్ళు లేరండి మమ్మల్ని. అదండి మాకు జరిగింది.
సార్, మీరు చెప్పండి, ఇక్కడ స్థానికంగా ఉంటున్నారు, ఏ విధమైన సమస్యలు ఇక్కడ ఎదుర్కొంటున్నారు, ఏంటి పరిస్థితి?
చెప్పడం అంటే అండి, మా వాళ్ళు చెప్పినట్టుగా మేము వచ్చి చాలా కాలం అయింది. మాకు అనేక సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు తీరాలంటే ఒకసారిగా తీర్చలేరు, కరెక్టే. కానీ గవర్నమెంట్ వారు దయచేసి ఇప్పటికైనా మాకు రోడ్లు వసతి బాగా కల్పిస్తే కొంచెం మేము గట్టునెక్కుతాం. మా వాళ్ళు చెప్పినట్టుగా చాలా సమస్యలు ఉన్నాయి, చాలా బాధలు ఎదుర్కొంటున్నాం మేము. ఎందుకంటే ఒక్కసారిగా మనం ఎన్ని చెప్పినప్పుడు కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకున్నటువంటి అధికారులు లేరు, అటు ప్రభుత్వం పట్టించుకోవటం మానేసింది. ఇప్పుడు మేము ఎటు వెళ్ళాలో అర్థం కాక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు సంటి పిల్లలతోటి ఇబ్బందులు పడుతున్నాం, స్కూల్ పిల్లలకి మరి అట్లాగే వృద్ధులు ఉన్నారు, వాళ్ళని కూడా ఈ రోడ్డు నుంచి అద్దద్దాని వాళ్ళు బయటికి లేదని టిఫిన్ తెచ్చుకోవాలన్నా చాలా సమస్యగా ఉంది. ఎందుకంటే అందరూ అన్ని వేళలా ఇంటి దగ్గర ఉండే వాళ్ళం కాదు. మేము అందరం తెల్లవారితే ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు చేసుకునే విధుల్లోకి వాళ్ళు వెళ్ళక తప్పదు. దీని గురించి
సార్, ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నాం అది కాలువ కనబడుతుంది, అది కాలువ చెరువు ఏంటి?
చెరువు అండి, అది అది చెరువు సార్.
ఆ,
అది చెరువు నిండు అట్లానే ఉంటది ఎప్పుడూ. ఇక ఆ చెరువులో నీళ్లు బయటికి వెళ్ళవు, అట్లా అని ఆ చెరువు నీళ్లు ఎండదు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చాలా ఘోరం. అయితేమో పంటకాలం ఉంది, అది ఎప్పుడూ నడుస్తానే ఉంటది, ఇంకా నీళ్లు తగ్గేది లేదు మాకు.
ఉమ్.
అందు గురించి ఇప్పుడైనా ప్రభుత్వం దయచేసి మాకు రోడ్లు అట్లానే డ్రైనేజీ వసతులు కల్పించి ఇక్కడైనా ఏ అధికారులు వచ్చినా ఎవరు వచ్చినా ఒకటి కాలనీకి వచ్చేటట్టు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
సార్, పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, మరి అటువైపు ఏమైనా వెళ్తే అన్న ప్రమాదం అయ్యే
ఎందుకంటే ప్రమాదమేనండి, చాలా ప్రమాదమే. మరి దానికి సైడ్ వాల్ అది కడతానన్నారో చెరువు తవ్వించాలన్నారో ఏది జరగలేదు, ఏది కూడా లేదు ఇక్కడ. దీని గురించి ఇంకా ఎన్ని చెప్పినా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దీని గురించి ఇంకా మీరే వచ్చారు ఫస్ట్ టైం మా దగ్గరికి మీడియా, ఇంతవరకు ఎవరు రాలేదు, మమ్మల్ని గుర్తించిన వాళ్ళు కూడా ఎవరు లేరు. గుర్తించినందుకు మీ అందరికి మా ధన్యవాదాలు.
ముఖ్యంగా కృష్ణా జిల్లా ఈ penamaluru నియోజకవర్గంలో penamaluru గ్రామంలో జగనన్న కాలనీలో అనేక సమస్యలకి నిలయంగా మారింది. ముఖ్యంగా మౌలిక వసతులు ఏర్పాటు చేయలేదని, రోడ్లు లేవని, డ్రైనేజీ ఏర్పాటు చేయలేదని, స్థానికంగా ఉన్న చెరువుకు కూడా ఎటువంటి రక్షణ గోడ లేకపోవడంతో చిన్నారులు ఎప్పుడన్నా అటువైపు వెళ్ళే ప్రమాదం కూడా ఉందని స్థానికులు తెలుపుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ జగనన్న కాలనీలో సమస్యలపై స్పందించి వారి సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుతున్నారు. aadhan news, ఉమ్మడి కృష్ణా జిల్లా, నవీన్ కుమార్.